Hi hello welcome to my inti ruchulu only vegetarian. ఈరోజు గుమగుమలాడే ఒక వెజ్ పలావ్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది నార్మల్ వెజ్ పలావ్లా కాకుండా మనం ఎప్పుడు వాడే బియ్యం కాకుండా ఈరోజు చిట్టి ముత్యాల రైస్తో మనం ఈ పలావ్ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ చిట్టి ముత్యాలతో చేసుకునే ఈ పలావ్ అన్నది టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ చిట్టి ముత్యాల బియ్యంతో మనం వెజ్ పలావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు ఈ రైస్ని తీసుకున్నాను. చూసారు కదండి, చిట్టి ముత్యాల రైస్ అంటే ఈ విధంగా ఉంటాయి. ఇవి మనకు సూపర్ మార్కెట్లో అయినా లేదంటే రైస్ స్టోర్స్లోనైనా కూడా ఈజీగానే దొరుకుతూ ఉంటాయి. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం నానబెట్టుకోవాలి. ఈ చిట్టి ముత్యాల రైస్ కనీసం ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే కనుక మనకు రైస్ అన్నది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ కడిగేసి తర్వాత మంచినీళ్ళు పోసుకుని దీనిని ఒక అరగంట సేపు అలా నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం పలావ్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఈ పలావ్ని కుక్కర్లోనే చేసేస్తున్నాను ఈజీగా అయిపోవడం కోసం. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాను వేసుకోవాలి. 2 మరాఠీ మొగ్గలు, ఒక పువ్వు, అలాగే 2 యాలకులు, 4 లవంగాలు, ఒక పావు టీ స్పూన్ మిరియాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క ముక్క, 2 బిర్యానీ ఆకులు, అలాగే ఒక 10-15 వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని వీటిని అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు అన్నది ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా పొడుగ్గా చీల్చుకున్న ఒక 4 వరకు పెద్ద ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం ఈ స్లైసెస్ని ఆలు స్లైసర్ ఉంటుంది కదా, దాంతో స్లైస్ చేసుకుంటే కనుక మనకి ఇలా చక్కగా సన్నగా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఆనియన్స్ అన్నవి కలర్ చేంజ్ అయ్యి ఇలా మనం బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ ఫ్రై చేసుకుంటే కనుక మనకు ఈ పలావ్ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసేసుకోవాలి. నేనైతే క్యారెట్, పచ్చి బఠానీ, అలాగే బంగాళదుంప ముక్కల్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవచ్చు. ఇప్పుడు వెజిటేబుల్స్ని కూడా ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఆయిల్లో అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు కారం, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పెరుగును కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి 1:2 రేషియోలో తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ అయితే చక్కగా సరిపోతాయి. చూసారు కదండి, ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక పెద్ద టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. టమాటాలు మీకు కావాలి అనుకుంటే వెజిటేబుల్స్ వేసుకున్నప్పుడు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చిట్టి ముత్యాల బియ్యాన్ని వాటర్ తీసేసుకుని ఓన్లీ రైస్ ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు రైస్ని అంతటినీ కూడా వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుని సాల్ట్ కారం అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక అరబద్ద వరకు నిమ్మరసాన్ని కూడా పిండుకుని ఒకసారి మరలా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. రైస్ పర్ఫెక్ట్గా మనకు రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా 2 విజిల్స్ వచ్చి అలాగే విజిల్ చల్లారి ఒక 10 నిమిషాలు అలా మనం రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, చక్కగా మనకు ఎంత పొడి పొడిగా వచ్చేసిందో రైస్ అన్నది. ఫ్లేవర్ కూడా చాలా గుమగుమలాడుతూ చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది మనకు లంచ్లోకి డిన్నర్లోకి బాగుంటుంది. సండేస్ అప్పుడు స్పెషల్గా ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా టేస్టీగా ఈ చిట్టి ముత్యాలతో పలావ్ను చేసుకోండి. ఈ కొలతలతో చేసుకుంటే కనుక ఈ పలావ్ రెసిపీ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే గుమగుమలాడే చిట్టి ముత్యాల రైస్తో పలావ్ రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా ఆనియన్ రైతా పెట్టుకుంటే సరిపోతుంది. మరి ఏ గ్రేవీ కర్రీస్ అవసరం ఉండదు. సింపుల్గా ఇలా మనం లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. మనం లేదంటే లంచ్లోకి డిన్నర్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్దీగా టేస్టీగా సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.